అండి, పిల్లలు పెరుగుతూ ఉంటే అవసరాలు కూడా పెరుగుతూ ఉంటాయి కదా. అందులోనూ ఆడపిల్లలంటే మరీ ఎక్కువగా అవసరాలు ఉంటాయి. నా పెళ్ళైన 6 ఇయర్స్లో నాకు స్కూటీ అవసరం అయితే ఎప్పుడూ పడలేదు. నేను ఎప్పుడు అడుగుతూ ఉన్నా సరే మా హస్బెండ్ అయితే కొనేవాళ్ళు కాదు. లాస్ట్కి ఫైనల్గా ఇప్పుడైతే కొనడానికి రెడీ అయ్యారు. నాకేమో ఈ బెంగాల్లో ప్రాపర్గా హిందీ రాదు. మా వారేమో తన ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటారు. ఇంకా పాప స్కూలు, డాన్స్ క్లాస్, ట్యూషన్ ఒక్క అవసరం కాదు, లెక్కలేని అన్ని అవసరాలు. షేర్ ఆటోలో వెళ్ళాలి అంటే వాళ్ళకి తెలుగు రాదు, నాకు హిందీ రాదు. అయితే ఇక్కడ ఏ స్కూటీ కొనాలో ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. లాస్ట్కి ఓలా అని ఫిక్స్ అయ్యాము. మీరు ఏ బ్రాండ్ మంచిది అనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. సో ఫైనల్గా ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను. మేము టోటల్ పేమెంట్ చేసేసి బైక్ తీసుకోవాలి అనుకున్నాము. కానీ వాళ్ళేమో ఈఎంఐ బెస్ట్ ఆప్షన్ అనేసి చెప్తున్నారు. మా ఇంట్లో ఏమో క్రెడిట్ కార్డులు, ఈఎంఐలు అస్సలు ఇష్టపడరు. ఏది కొనాలన్నా సరే మొత్తం పేమెంట్ చేసే తీసుకోవడానికి ఇష్టపడతారు. ఈ ఈఎంఐ అనేది కరెక్ట్ ఆప్షనా లేదంటే డైరెక్ట్ పేమెంట్ కరెక్ట్ ఆప్షన్ అనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా బైక్ బుక్ చేసిన తర్వాత బయటకు వచ్చేసి మోమో తింటున్నాము. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కానీ చాలా కారంగా ఉంది. ఇంకా వర్షం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.